కేంద్ర ప్రభుత్వం మంగళవారం ప్రవేశపెట్టిన బడ్జెట్లో తెలంగాణకు నిధులు కేటాయించకపోవడాన్ని నిరసిస్తూ సిద్దిపేట పాత బస్టాండ్ వద్ద భారత రాష్ట్ర సమితి విద్యార్థి విభాగం ఆధ్వర్యంలో రాస్తారోకో నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భారతీయ జనతా పార్టీకి తెలంగాణ ప్రజలు 8 ఎంపీ సీట్లు ఇస్తే తెలంగాణకు బీజేపీ ఇచ్చింది గుండు సున్నా అని విమర్శించారు. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి 18 సార్లు ఢిల్లీకి వెళ్లి వినతి పత్రం ఇచ్చినా అని చెప్పాడని, కానీ ఒక్క రూపాయి కేంద్ర ప్రభుత్వం ఇవ్వలేదన్నారు. విభజన చట్టం ప్రకారం తెలంగాణ రాష్ట్రానికి రావాల్సిన ఏ ఒక్క హక్కును నెరవేర్చలేదని మండిపడ్డారు. ఇప్పటికైనా బడ్జెట్ను సవరించి తెలంగాణకు నిధులు కేటాయించాలని డిమాండ్ చేశారు.
పార్లమెంటు సమావేశాల్లో భాగంగా తెలంగాణకు నిధులు కేటాయింపు విషయంలో ఈరోజు సిద్దిపేట జిల్లా కేంద్రంలోని పాత బస్టాండ్ అంబేద్కర్ సర్కిల్ వద్ద తెలంగాణ విద్యార్థి విభాగం తరపున నిరసన కార్యక్రమాన్ని తెలియజేస్తూ గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ గారి, అదేవిధంగా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దిష్టిబొమ్మలను దహనం చేయడం జరిగింది. అందులో ఈరోజు ఈ నిరసన కార్యక్రమంలో భాగంగా తెలంగాణకు వచ్చేటువంటి వాటా నిధులను కేంద్ర ప్రభుత్వం గుండు సున్నాగా మిగిల్చి తెలంగాణ ఊసెత్తకుండానే కేంద్ర బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది. అందులో భాగంగా తెలంగాణ విభజన హామీల్లో భాగంగా తెలంగాణకు రావాల్సినటువంటి హక్కులు బయ్యారం ఉక్కు ఫ్యాక్టరీ కావచ్చు, అదేవిధంగా పాలమూరు ఎత్తిపోతల పథకం కావచ్చు, కేంద్రం నిరంకుశ వైఖరికి నిరసిస్తూ నిరసన కార్యక్రమాన్ని తెలియజేయడం జరిగింది.
నిన్నటి రోజున కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్లో తెలంగాణకు జీరో నిధులు ఇవ్వడం జరిగింది. గతంలో కంటే బీజేపీకి ఈసారి గతంలో 4 సీట్లుంటే ఈసారి 8 సీట్లుగా ఇవ్వడం జరిగింది. ఎన్నికల ప్రచారంలో రాష్ట్రానికి నిధులు తీసుకొస్తా అని సూత్రాలు చెప్పిండు ఈ బీజేపీ వాళ్ళు. దేశం కోసం ధర్మం కోసం అని మాట్లాడుతూ ఈ దేశంలో తెలంగాణ రాష్ట్రం లేదా అని సూటిగా ప్రశ్నిస్తున్నాం నరేంద్ర మోడీని. నరేంద్ర మోడీని ఒకటే అడుగుతున్నాం, ఇది నరేంద్ర మోడీ బడ్జెటా, చంద్రబాబు నాయుడు బడ్జెటా? ఇది బీహారు ఆంధ్రప్రదేశ్ బడ్జెట్ లాగా విడుదల చేయడం జరిగింది. పక్క రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్కు 15,000 కోట్లు ప్రకటిస్తే తెలంగాణకు మాత్రం గుండు సున్నాగా ఇవ్వడం జరిగింది. వెంటనే తెలంగాణలో 2 మినిస్టర్లు, 6 ఎంపీలు ఉన్నారు. అలాగే కాంగ్రెస్ ఎంపీలు మొత్తం 16 మంది ఎంపీలు వెంటనే రాజీనామా చేసి తెలంగాణ ప్రజలకు క్షమాపణ చెప్పాలి. లేదంటే వాళ్ళ ఇంటిని వాళ్ళను ఎక్కడ పడితే అక్కడ అడ్డుకోవడం జరుగుతుంది.